Hello viewers, welcome to my channel. వేడి వేడి రైస్లో చేపల పులుసు కలుపుకొని తింటే ఆ మజానే వేరు కదా. మన సౌత్లో రకరకాల చేపల పులుసులు చేస్తారు. అదే మరి ఈరోజు నేను చేస్తున్న రెసిపీ కొంచెం బెంగాలీ టచ్ ఉంటుంది, కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. సరే, మరి ఈ కర్రీకి కావాల్సిన బేస్ ఇంగ్రీడియంట్స్ ఏంటో ఫస్ట్ మనం చూసేద్దాము. ఇక్కడ ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. అలాగే 2 టమాటాలు అండ్ 1 టేబుల్ స్పూన్ గసగసాలు. ఈ మూడు కలిపి ఫైన్ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చింతపండు కొంచెం ఎక్కువగానే తీసుకుందాం. ఒక 2 లెమన్ సైజ్ అంత తీసుకొని వాటర్ వేసి, కొంచెం మనకు టైం లేదు అనుకుంటే కొంచెం హాట్ వాటర్ వేసేసుకోండి. వేసి పక్కన పెట్టేసి ఉంచేసుకుందాం ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ రోహు ఫిష్ తీసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ అన్నీ నేను హాఫ్ కేజీ ఫిష్గా చెప్తున్నాను. ఫిష్ ఒక 2 టైమ్స్ బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు ఈ రెండు వేసి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఫిష్ పులుసు ఎప్పుడు చేసుకున్నా మనం వెడల్పు గిన్నెలోనే చేసుకోవాలి. అది థంబ్ రూల్, మనందరికీ తెలిసిందే. సో నేను ఇక్కడ సర్జికల్ స్టీలే వాడతాను కాబట్టి ఒక వెడల్పైన గిన్నె తీసుకొని ఇందులో కొద్దిగా నూనె, మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఆయిల్ మళ్ళీ మీ చాయిస్. ఈ పులుసుకి ఎస్పెషల్లీ బెంగాలీ స్టైల్ కాబట్టి మస్టర్డ్ ఆయిల్ బాగుంటుందని ఆయిల్ తీసుకున్నాను. సో ఒకసారి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం పీసెస్ అన్నీ ఇలా వేసి బాగా ఫ్రై చేసేసుకుందాం. మరీ రెడ్గా కాకుండా కొంచెం మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై చేయడం వల్ల ఏంటి అంటే మనకి స్మెల్ రాకుండా ఉంటుంది ఫిష్. అండ్ అలాగే ఫ్రై చేసాక కొంచెం ఒక లేయర్ అనేది ఫామ్ అవుతుంది కదా ఫిష్ పైన, సో అది టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ బ్రేక్ అవ్వకుండా కూడా ఉంటాయి. సో ఇలా అన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఇంకొంచెం నూనె వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు వేసుకుని చిటపట్లు ఆడిన తర్వాత మనం మసాలా గ్రైండ్ చేసి ఉంచాం కదా, అది వేసేసుకోండి అందులో. ఇప్పుడు ఈ మసాలా మనకి పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ మీకు రెడీగా ఉంది అంటే ఓకే, లేదు అంటే మనం గ్రైండ్ చేసినప్పుడే అల్లం వెల్లుల్లి వేసేసుకోవచ్చు. ఇప్పుడు కాస్త ఫ్రై అయిన తర్వాత 2 teaspoon ginger garlic paste add చేసేద్దాం. ఈ పేస్ట్ వేసుకున్నాక కొంచెం ఫ్రై చేసి మాయిశ్చర్ కొంచెం తగ్గిన తర్వాత ఇప్పుడు రిమైనింగ్ మసాలాస్ యాడ్ చేసుకుందాం. పసుపు, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, ధనియాల పొడి 2 టీ స్పూన్. ఇది ఎప్పుడు 1:2 రేషియో ఉండాలి. అండ్ అలాగే కారం కూడా, కారం మీ చాయిసే, మీ టేస్ట్ బట్టి ఎక్కువ వేసుకోవచ్చు. పులుసులో కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇవన్నీ వేసి బాగా ఇంకా మాయిశ్చర్ అంతా పోయి దగ్గరగా బాగా ముద్దలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో నార్త్ డిష్ కాబట్టి మనకి కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలు ఇవి పడవు. సో ఇప్పుడు ఇలా దగ్గరగా అయిపోయింది కదా మనకి. సో ఇప్పుడు చింతపండు మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది ఇందులో వేసేద్దాం. అలానే ఉప్పు వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి బాగా దగ్గరగా మరగనివ్వాలి. ఎంత థిక్గా అయితే మనకి టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. సో ఇలా వదిలేసి ఒక 15 మినిట్స్ వదిలేయండి. అలా దగ్గరగా అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ మూత ఓపెన్ చేసి కాస్త కలుపుకొని చూడండి, ఇలా థిక్గా అయింది కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ మెంతి పొడి వేసుకుందాము. ఫిష్ పులుసు ఎప్పుడు చేసినా మెంతి పొడి, జీలకర్ర పొడి ఈ రెండు కంపల్సరీగా వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇంకాస్త ఇప్పుడు మరిగిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచాం కదా ఫిష్ పీసెస్, ఆ ఫిష్ పీసెస్ అన్నీ ఇందులో వేసేద్దాము. వేసి ఇంకాసేపు ఒక 10 మినిట్స్ మరగనిద్దాం. పులుసులో కాసేపు ఫిష్ పీసెస్ మరిగితే అదంతా పులుపు అనేది ఫిష్ పీసెస్కి పట్టి చాలా మంచి టేస్ట్ వస్తుంది. గెరిటి మాత్రం అస్సలు పెట్టొద్దు. ఒకసారి ఇలా తిప్పుకొని మూత పెట్టేసి వదిలేద్దాం ఒక 10 మినిట్స్. తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసి ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకోండి. ఒకవేళ గెరిటి పెట్టినా ఇలా అడుగు నుంచి కొంచెం ఇలా అనండి, మాత్రం మొత్తం ఇలా కలపొద్దు. సో మరి ఇంకా మన ఫిష్ పులుసు రెడీ. ఇప్పుడు పైనుంచి కొంచెం కొరియాండర్ లీవ్స్ అలాగా గార్నిష్ చేసేసుకొని మూత పెట్టేసి వదిలేయండి. ఇది ఎంత ఎక్కువ జస్ట్ ఒక 2 అవర్స్ అయినా మినిమం మీరు ఉంచారనుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. యాక్చువల్గా అయితే మీరు ఎప్పుడైనా నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి అనుకుంటే బిఫోర్ డే, వింటర్లో బిఫోర్ డే నైటే మీరు ప్రిపేర్ చేసి ఉంచేసుకోవచ్చు. నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది. అండ్ మార్నింగ్ది నైట్కి ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు ఇంకా వేడి వేడి రైస్ వడ్డించుకొని దానిపైన ఫిష్ పులుసు ఇలా వేసుకొని, పీస్ చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు ఇలా కలుపుకొని తింటే ఆహా, ఇంకేమీ అక్కర్లేదు, హ్యాపీగా తినేయచ్చు. సో మరి ఇంకా ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మీ కామెంట్స్ పెట్టేయండి. అండ్ అలాగే నచ్చితే ఒక లైక్ అండ్ అలాగే subscribe to my channel. Thank you so much for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye.